మొట్టమొదటి అపోస్తురాలు ఎవరు? మొట్టమొదటి శిష్యురాలు ఎవరు అంటున్నాం కదా. ప్రపంచవ్యాప్తంగా సువార్తను ప్రకటించండి, ప్రపంచవ్యాప్తంగా మీరు వెళ్ళండి, అయితే సువార్తను ప్రకటించండి. సువార్త అనగా ఏంటి? సువార్త అనగా ఏంటి? పౌలు గారు అంటూ ఉన్నారు మన లేఖనాలలో, యేసయ్య మరణించడం, సమాధి చేయబడడం, పునరుత్థానము, ఇది సువార్త అని అన్నారు. అవునా? ఎస్. పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా దేవుడు నాకు రివీల్ చేసింది నేను చెప్తాను. అదేంటి అంటే, మరియ తల్లి బ్రతికి ఉన్నప్పుడు యేసయ్య అంటే తల్లి ఎప్పుడైతే తన యొక్క కుమారుని కనక ముందు అప్పటి నుంచి కూడా అమ్మ మరియ తల్లి దేవుడి చిత్తానే చేస్తుంది. నేను ప్రభు దాసురాలను. ఒక విషయం మనకి ఇక్కడ అర్థం కావాలి, ప్రపంచవ్యాప్తంగా మనందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, పరిశుద్ధమైన గ్రంథములో ముగ్గురే ముగ్గురు వ్యక్తులు, అంటే గ్రంథంలో నేను మాట్లాడుతున్నాను, అదేవిధంగా నాలుగో వ్యక్తి అని కూడా చెప్పొచ్చు. దేవుని పెట్టలేమండి, అందరు సాధారణ వ్యక్తులతో దేవుని యాడ్ చేయొద్దు, తప్పు అవుతుంది. కాబట్టి ముగ్గురే ముగ్గురు సిన్లెస్గా పుట్టారు. వారు ఎవరు? పరిశుద్ధమైన గ్రంథములో దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం చొప్పున అంటే, మొట్టమొదటి ఆదాము పాపము ద్వారా పుట్టలేదు, దేవుడే స్వయంగా తన పోలికలో చేసుకున్నాడు. ఒరిజినల్ సిన్ లేదు. ఓకే, దాని తర్వాత యాక్చువల్ సిన్ వచ్చింది. అంటే మన యొక్క జీవిత విధానంలో చేసిన సిన్ ఉంది కదా, పాపం ఉంది కదా, ఆదాము ఏవ ఇద్దరు చేశారు కదా, ఆ పాపం గురించి కాదు దేవుడు మాట్లాడేది ఈ సమయంలో. ఒరిజినల్ సిన్, దేవాతి దేవుడు ఆదామును చేశాడు, ఆదాము ఎముక నుండి ఏవని చేశాడు. అయితే వీరిద్దరికి కూడా ఒరిజినల్ సిన్ లేదు, ఎందుకంటే దేవుడి కృప ఉంది కాబట్టి. మరియ తల్లి కొత్త నిబంధనలో రెండవ ఏవ. అయితే ఆ తల్లికి దేవుడి కృప అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది కాబట్టి, ఈ ప్రపంచాన్ని మొత్తం పట్టి పీడిస్తున్న పాపాన్ని జయించింది కాబట్టి, ఆ తల్లి ఎలా జయించిందంటే దేవుడి కృప చొప్పున, దేవుడి అనుగ్రహం చొప్పున పరిపూర్ణముగా పొందుకుంది కాబట్టి తల్లి గర్భము నుండే ఆ తల్లికి ఎలాంటి పాపము సోకలేదు, అంటలేదు. కాబట్టి ఈ తల్లి కూడా సిన్లెస్. అయితే అక్కడ ఆదాము ఏవ పాపము చేసినట్లుగా కంటిన్యూ చేసినట్లుగా, ఒరిజినల్ ఆ యొక్క యాక్చువల్ సిన్ని ఈ లోక ఆశలో పడిపోయినట్లుగా మరియ తల్లి పడిపోలేదు. అందుకే ఆ దేవాది దేవుడు ముగ్ధుడైపోయి తండ్రి యెహోవాకి కుమార్తెగా, పరిశుద్ధాత్మ దేవుడికి ప్రియురాలుగా, యేసయ్యకి తల్లిగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రకటించాడు. ఒక్క వాక్యం చాలు పరిశుద్ధమైన గ్రంథంలో మొత్తము తొవ్వి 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 పరిశుద్ధాత్మ దేవుడు అండర్స్టాండింగ్ ఇస్తాడు. అంత ఈజీగా మనం మాట్లాడకూడదండి అర్థం కాకముందు. కాబట్టి ఆ దేవాదేవుడు చెప్తున్నాడు మనందరికీ కూడా, మరియ తల్లి is sinless, continue కూడా చేయలేదు. దేవుడి చేతితో చేయబడ్డ ఆదాము పాపంలో పడ్డాడు, దేవుడి చేతితో చేయబడ్డ ఏవా పాపంలో పడింది, మొదటి ఏవా. కానీ మనిషి యొక్క గర్భములో పుట్టిన అమ్మ మరియ తల్లి దేవుడి కృప చొప్పున పాపములో పుట్టలేదు, పాపాన్ని ఎట్టి పరిస్థితుల్లో అలో కూడా చేయలేదు, అంటను కూడా అంటనివ్వలేదండి.
అనొద్దు. ఇప్పుడు మనం అనొద్దు. దేవుడి కృప అండి మొత్తము. మరి తను నిద్రపోయిందండి, ఏసయ్య మొత్తం పక్కనే ఉన్నాడండి, అందుకే మరి తల్లి పాపం చేయలేదండి. తప్పది, తప్పది. ఇప్పుడు మనకి చుక్కలు కనబడుతున్నాయి పరిశుద్ధమైన జీవితం జీవించడానికి. చుక్కలు కూడా కాదండి, అసలు it's beyond that. ప్రతి క్షణం మన నోరుని కాపాడుకోలేక మనం ఎన్ని స్ట్రగుల్స్ పడుతున్నామో, ఎన్ని కష్టాలు పడుతున్నామో నీకు నాకు తెలుసు. దేవుడికి అంతకన్నా గొప్పగా తెలుసు. ఆ తల్లి గురించి ఊరికే ప్రకటించాడు దేవుడు పరిశుద్ధమైన గ్రంథంలో. పరిశుద్ధాత్మ ప్రేరణ చేత పరిపూర్ణురాలైన ఎలిజబెత్తమ్మ పలికిన మాట, నా ప్రభు తల్లి నా వద్దకు వచ్చుటకు నాకు ఎలాగూ ప్రాప్తించను. ఈ ధన్యత్వం ఎలా జరిగింది? మరియ తల్లిని ఎప్పుడన్నా చూసావా? కనీసం కలలో చూసావా? చూడలేదుగా. ఆ తల్లి పరిశుద్ధత అర్థమవ్వాలి. కాబట్టి ఆ దేవాదేవుడు మనందరికీ చెప్తున్నాడు ఏంటంటే, ఆ తల్లి ఏ విధంగా అయితే పాపంలో పుట్టలేదు, అదేవిధంగా పెరగలేదు, కంటిన్యూ చేయలేదు. ఎండ్స్ ఆఫ్ the earth, ప్రపంచం మొత్తం గతించిపోయేంత వరకు కూడా ఇది నిలిచిపోతుంది. తరతరముల వారు ధన్యురాలు అంటారు మరి తల్లి. అవునా? ఎస్. ఇప్పుడు సాధారణ వ్యక్తులైన వీళ్ళందరినీ కూడా పక్కకు పెడితే యేసయ్య సంపూర్ణముగా మానవుడు, సంపూర్ణముగా దేవుడు. కాబట్టి దేవుడే పరలోక రాజ్యం నుండి దేవుడి తేజస్సు, దేవుడి మహిమ, ఏకైక మహిమ ఈ లోకానికి వచ్చి ఆ తల్లి గర్భములో జన్మని పొందుకొని ఈ లోకానికి వచ్చాడు యేసయ్య. అందుకే కొలస్సీయులకు రాసిన లేఖ 1:15 అనుకుంటాను, యేసు అదృశ్యుడై ఉన్న ఆ దేవుని ప్రత్యక్ష రూపము అని ఉంది. అవునా? ఎస్. అయితే ఈ యేసయ్య పుట్టినప్పటి వరకు కూడా అమ్మ మరియ తల్లి పాపం చేస్తూ బ్రతికిందంటామా? ఏం ప్రకటించకుండా బ్రతికిందంటామా? ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు మనం అందరము కన్సీవ్ కోసం ప్రార్థన చేస్తున్నాం, గిఫ్ట్ ఆఫ్ ఊంబ్, మనకి గర్భఫలం రావాలి అని ప్రార్థన చేస్తున్నాం. ఎన్ని ప్రార్థనలు చేస్తున్నాం రోజు, ఎన్నిసార్లు ఏడుస్తున్నాం రోజు? అర్థం అవుతుందా? అర్థం చేసుకోవాలండి దయచేసి. Close your eyes and think, think. ఆ తల్లి ఎంత పరిశుద్ధంగా జీవిస్తే దేవుడు పుట్టడానికి ఇష్టపడ్డాడంటే, మరి మనల్ని పిలిచిన దేవుడు ఎంతో కొంత దేవుడి పాదాల దగ్గర ధూళితో సమానం. ఆ తల్లి మాటలు మాట్లాడుకోవడానికి కూడా వీలు లేదు కానివ్వండి. అసలు అంతలో కొంచెం చిటికంత చిటికంత గోరంత బ్రతికినా కూడా మన గర్భం ఫలిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. అయితే ఎవరికో గర్భఫలం వచ్చింది, నువ్వు నేను ప్రార్థన చేసిన వాళ్ళకి, మనకి రావట్లేదంటే భయపడకు. There is a plan of God. అందరూ చూసేలాగా ఉంటారు పిల్లలు. ఆమేన్, హల్లెలూయా. ప్రపంచం విచ్చురలో పోయేలాగా ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. మొదటి కొరింథీలో ఒకసారి జ్యోతక్క వాక్యం చెప్పినప్పుడు నాకు గుర్తుందండి, ఈ ప్రపంచం విననిదియు కననిదియు ఎన్నడు ఎరుగలేనిది ఈ లోకం చూసి విచ్చురపోతుంది. ఆమేన్, హల్లెలూయా. అలాంటి బిడ్డని దేవుడు ఇవ్వడానికి ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు బాధపడుతున్నావు? దేవుడు చెప్పమని చెప్తున్నాడు, బాధపడొద్దు. ఎందుకంటే ఆ తల్లి జీవించిన పరిశుద్ధమైన జీవితాన్ని బట్టి ఆ దేవాదేవుడు కుమారుణ్ణే ఇచ్చాడు, దేవుణ్ణే ఇచ్చాడు. ఆ దేవుడికి రూపము తల్లి గర్భములో ఏర్పడింది.
నువ్వు కొంతమంది మనలో పిల్లలు అన్నారు కదండి, ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి. కాబట్టి ఇప్పుడు ఆ తల్లిని పరిశుద్ధమైన గ్రంథం ఏమంటుంది, మన కన్నతల్లి కథోలిక శ్రీసభ ఏమంటుందంటే, ఇదిగో మొట్టమొదటి క్రైస్తవురాలు, మొట్టమొదటి అపోస్తరాలు, మొట్టమొదటి శిష్యురాలు, మొట్టమొదటి సువార్థికురాలు. సువార్త అంటే యేసయ్య మరణ అంటే ఆ యొక్క మరణ సమాధి పునరుత్థానాన్ని ప్రకటించడమే. మరి మరియ తల్లి ఏమని ప్రకటించిందంటారు? యేసయ్య చనిపోక ముందు వరకు యావే ప్రభు గురించి ప్రకటించింది. సున్నతి చేపించారా లేదా? యేసయ్యని తీసుకొచ్చి చేపించారు. అప్పటి వరకు యేసయ్య నోటి మాట వెలువడేంత వరకు, నూతన నిబంధన వచ్చేంత వరకు, ఇది నా రక్తము, ఇది నా శరీరము, మీరు ఇదిగో ఇది ఒక పాపము, ఈ లోక పాపాన్ని కడుగుతుందని చెప్పేంత వరకు ఆ యొక్క సర్కంసెన్షన్ అంటే ఆ యొక్క సున్నతి అనేది అమలులో ఉంది. అంటే ధర్మశాస్త్ర గ్రంథాన్ని మొత్తము కూడా ఆరితేరిన స్త్రీ ఎవరైనా ప్రపంచంలో ఉన్నారు అప్పటి వరకు అంటే అమ్మ మరియ తల్లి. అమ్మ మరియ తల్లి వయస్సు ఆ యొక్క గర్భము ధరించినప్పుడు 13 నుండి 12 నుండి 14 సంవత్సరాలని చరిత్ర చెప్తూ ఉంది. నీకు నాకు 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చినా కూడా మనకు అర్థం కాదు. దేవుడు చెప్తున్నాడు. పరిశుద్ధత యేసయ్యని, దేవుణ్ణి ప్లీజ్ చేస్తుంది. పరిశుద్ధత దేవుణ్ణి మనకి ముగ్ధుడయ్యేలాగా చేస్తుంది. నేను అన్నది కరెక్టే, నిజమే. మనము దేవుడికి ఎంత లోబడతామో పరిశుద్ధతనిచ్చి ఆ దేవుడు మనకి లోబడతాడు. ఇది తప్పుగానే ఉంటుంది ఒక్కొక్కసారి, కానీ ఫీల్ it, experience it. అది మనం పొందుకుంటే తప్ప మనం చెప్పలేము. అది దేవుడే వచ్చి మాట్లాడుతుంటే, దేవుడే వచ్చి కన్సోలేషన్, ఆదరణ ఇస్తుంటే ప్రపంచాన్ని మర్చిపోవచ్చు మనం. అంటే ఆ తల్లి ఇంకెంత అనుభూతిని చెందిందంటారు? గర్భములో తన ఎముకలో ఎముక, ఇదిగో ఆ యొక్క ఆదాము ఎముకలో ఎముక మొదటి ఏవా, కానీ అమ్మ మరియ తల్లి రెండవ ఏవా. తల్లి ఎముకలో ఎముక ఏసయ్య, తన యొక్క రక్తములో రక్తము ఏసయ్య, తన యొక్క దేహములో దేహము ఏసయ్య. అయితే అణువణువు, ప్రతి సెల్, ప్రతి రక్త కణము, తెల్ల వైట్ బ్లడ్ సెల్స్, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, డిఎన్ఏ మొత్తం అమ్మ మరియ తల్లిదే. పుట్టింది దేవుడే అయినా ఆ తల్లి రూపములో ఏసయ్య పుట్టాడు. ప్రపంచానికి రూపాన్నిచ్చింది దేవుడు, కానీ ఆ దేవుడికి ఆ తల్లి రూపం ఇచ్చేలాగా చేసింది యెహోవా ప్రభువు. అయితే ఆ తల్లి ప్రకటించింది దేని గురించి అంటే ధర్మశాస్త్ర గ్రంథము గురించి. మోజెస్ లా, ప్రాఫెట్స్ లాస్ అంటే ఆ యొక్క ప్రవక్తల గ్రంథాలు, టీచింగ్స్, అదేవిధంగా అప్పటి వరకు ఉన్న ప్రవక్తల గ్రంథాలు, అప్పటి వరకు ఉన్న ధర్మశాస్త్ర గ్రంథము ప్రకటించింది ఆ తల్లి. ఏసయ్య చనిపోయేంత వరకు కూడా సువార్తని ప్రకటించింది. అయితే సువార్త కేవలం ఏసయ్య ఏమంటారండి, ఆ యొక్క చనిపోవడం, సమాధి చేయడం, పునరుత్థానం అయితే మరి మరియ తల్లి దేని గురించి ప్రకటించిందని చెప్దాం? ప్రవక్తలు మొత్తం దేని గురించి ప్రకటించారు? ఏసయ్య మరణం గురించి ప్రకటించారు, అవునా? రాబోతున్నవాడు, రాబోతున్నవాడు, అవునా? ఎస్. యెషయా గ్రంథము మనం 7:14 అనుకుంటాను. అక్కడ కూడా ఇదిగో ఒక కన్య గర్భము ధరించును, ఆమె కుమారుని కంటుంది, ఇమ్మానుయేలు అతని పేరు. ప్రాఫెసీ ఉంది పాత నిబంధనలో.
ప్రతి వాక్యములో ఆది కాండం నుండి దర్శన గ్రంథం వరకు యేసయ్య ఏ విధంగా అయితే ఆ యొక్క నీడవలే పాత నిబంధనలో ఉన్నాడో, నెరవేర్పు కొత్త నిబంధనలో అయింది. నీడవలే అమ్మ మరియ తల్లి పాత నిబంధనలో ఉంది, కొత్త నిబంధనలో నెరవేరింది. ఇది మనకు అర్థం కావాలంటే we need wisdom of God. So ఇప్పుడు అది చెప్పుకుంటూ వెళ్తే సమయం సరిపోదు కాబట్టి కొన్ని వర్షాలు మనం ధ్యానిద్దాం. రోమియోలకు రాసిన లేఖ. నేను ఎందుకు ఈ క్వశ్చన్ చేస్తానంటే, సువార్త అనేది కేవలం యేసయ్య మరణించడం, సమాధి చేయడం, పునరుత్థానం అయితే దాని తర్వాత ప్రకటించారు కదా. యేసయ్య చనిపోయిన తర్వాత శిష్యులు, అపోస్తులు వీరందరూ కూడా ప్రకటించింది. కానీ అపోస్తులకు రాజ్ఞి, శిష్యులందరికీ రాజ్ఞి, కుటుంబాలకి రాజ్ఞి, జోజప్ప గారికి కూడా రాజ్ఞి అమ్మ మరియ తల్లి. కాబట్టి ఆ తల్లి ఏం ప్రకటించిందో మనం అడుగుతూ ఉందాం రోజు దేవుణ్ణి. దేవుడు వివరించునుగాక. ఆమేన్. హల్లెలూయా. మన జ్ఞానానికి కొంచెం కష్టము, బట్ నాకు వచ్చిన డౌట్ మీ ముందు పెట్టాను అంతే. అయితే రోమీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయం 15వ వచనం చూద్దాం. బోధకులు పంపబడనిచో, బోధకులు పంపబడనిచో సందేశము ఎట్లు బోధింపబడను? బోధించేవారు అనగా ఇప్పుడు ఏసైనా మనం ఏమంటాం? రబ్బాయ్. పరిశుద్ధమైన గ్రంథంలో, కొత్త నిబంధనలో శిష్యులందరూ కూడా రబ్బాయ్ అని పిలిచారు. కానీ కొన్ని సందర్భాలలో లార్డ్ అవర్ గాడ్, దేవుడు అని సంబోధించారు. మరలా యేసయ్య పునరుత్థానమైన తర్వాత గాడ్, దేవుడు అనే సంబోధించారు. మనం వాక్యం క్లియర్గా చదివితే ప్రతి ఒక్క వాక్యం కూడా రబ్బాయి, టీచర్, బోధకుడా అని పిలిచిన వాళ్ళు కొన్ని సందర్భాలలో దేవుడు అని వారికి తెలియకుండానే పలికారు. ప్రాఫెసీ ఇది ప్రపంచానికి మొత్తం అది తెలియాలని అర్థం అండి వాక్యం ద్వారా. కాబట్టి బోధకుడు ఎవరు అంటే మన తండ్రి. ఆ తండ్రిని అంటే యేసుప్రభుల వారికి జన్మనిచ్చింది అపాత్రులైన అయోగ్యురాలైన అనద్దు అమ్మ మరియ తల్లిని, ఎట్టి పరిస్థితులు అనకూడదు. యోగ్యత కలిగిన తల్లి, అయోగ్యము ఎరగని తల్లి, పాపము ఎరగని తల్లి, దేవుణ్ణి మాత్రమే తెలుసుకున్న తల్లి, దేవుడే ఎంచుకున్న తల్లి, దేవుడి కోసమే పుట్టిన తల్లి, దేవుడి మహిమలో ఆలోచన ఉన్న తల్లి. ఇదిగో నీ మాతృ గర్భమున నువ్వు రూపొందక మునిపే నేను నిన్ను ఎన్నుకున్నానని దేవాతి దేవుడు యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో చెప్పాడా లేదా? నువ్వు నేను ఆఫ్టర్ ఆల్ మనల్ని ఎన్నుకున్నాడంట దేవుడు, నమ్ముతున్నాం కదా. మరి దేవుడికే జన్మనివ్వాలంటే ఆ తల్లిని ఇంకెంత గొప్పగా దేవుడు దీవించి ఉండాలి. కాబట్టి ఇక్కడ బోధకులు పంపబడనిచో సందేశము ఎట్లు బోధింపబడును? మామూలుగా బోధకుడు అంటే యేసయ్య వచ్చినప్పుడు ఈ ప్రపంచానికి మొత్తం బోధన చేశాడు, అవునా? ఎస్, ప్రకటించాడు. ఇదిగో హృదయ పరివర్తనము చెందండి, జీవించండి అన్నారు. మరలా మన పాస్ట్ చూసుకుంటే అంతకుముందు ఎవరైనా ప్రకటించారా? పరిశుద్ధమైన గ్రంథంలో అని చూస్తే సెయింట్ జాన్ the Baptist అంటే మన బప్తిస్మ యోహాను గారు ప్రకటించారండి. ఇదిగో పాపులు నా యొద్దకు రండి, పరివర్తనము చెందండి, హృదయ పరివర్తనం కలిగి జీవించండి, ఇదిగో ఈ యొక్క ఇందులో మీరు మునగండి, మీ పాపాలు ఇదిగో కడిగివేయబడతాయి అని జ్ఞాన స్నానంతో పాటు పాప సంకీర్తన కూడా అక్కడ జరిగింది బప్తిస్మ యోహాను గారు ఇస్తున్నప్పుడు.
రానున్న దూత, ఈ దూతే ఏలియా, పునీత బప్తిస్మ యోహాను గారు. ఈ దూతకి శుభవచనం పలికింది మరియ తల్లి. రక్షకుని పరిచయం చేస్తుంది. సువార్తికుని తన గర్భములో ఉన్నప్పుడే సువార్తని తీసుకువెళ్ళింది వాళ్ళ ఇంటికి అమ్మ మరియ తల్లి. ఇదండి సువార్త అంటే. ఏసయ్యే itself is a God. సువార్త అంటే దేవుడే. కేవలం మూడు విషయాలు జరిగాయని కాదు, దేవుడే సువార్త, దేవుడే ప్రపంచం, ప్రపంచాన్ని చేసింది దేవుడే. ఎందుకంటే ఆది కాండము మనకి చూస్తూ ఉన్నాము, 2వ అధ్యాయం 26వ వచనం అనుకుంటాను. మమ్ము పోలి ఇప్పుడు మానవుని చేద్దాము అన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు అక్కడ ఉన్నారు. అంటే దీనికి అర్థం ఏంటి? ఏసయ్యకి ఒక పోలిక ఉంది, ప్రపంచంలోకి రాబోతూ ఉన్నాడు. ప్రాఫెసీ, దేవుడికి సమస్తము సాధ్యమే కదా. నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నవాడు కదా మన తండ్రి. కాబట్టి దేవుడి పోలికలలో, తన కుమారుడి పోలికలలో ఆదాముని చేసుకున్నాడు. ఆదాము ఎవరు? మొట్టమొదటి కుమారుడు దేవుడికి. చూడండి మీరు యాకోబు రాసిన లేఖనంలోనో మళ్ళా మనకి నేను తీసి పెట్టుకోలేదు, కొత్త నిబంధనలో ఉంటుంది మొట్టమొదటి కుమారుడు. కానీ పాపం చేసి ఆ కృపను పోగొట్టుకున్నాడు, ఆ గ్రేస్ని పోగొట్టుకున్నాడు, యోగ్యతని పొందుకోలేకపోయాడు, కంటిన్యూ చేయలేకపోయాడు. కానీ మరియ తల్లి మొట్టమొదటి కుమార్తె యావే ప్రభుకి. ఆ తల్లిని ఈ లోకానికి పంపించింది దేవుడే. ఆ తల్లిని ఎన్నుకొని ఆ తల్లి గర్భంలో పుట్టడానికి ఇష్టపడింది కూడా దేవుడే. ఆ దేవుడి పేరే యేసు, యాహ్వే, యెహోవా, యెహోషువా, జీసస్, ఈజస్, IHS అని కూడా ఉంటుంది మనకి దివ్య ప్రసాదం మీద. ఈజస్ అంటాం, లాటిన్ వర్డ్ అనుకుంటా, అంటే జీసస్ రక్షకుడు. కాబట్టి మనందరికీ అర్థం కావాల్సింది ఇక్కడ, బోధకులు పంపబడనిచో సందేశము ఎట్లు బోధింపబడును? బోధకులు అనేక మంది వచ్చారు కదా, పాత నిబంధన నుంచి ఉన్నారు. దర్శన గ్రంథంలో వాళ్ళు మొరపెట్టుకుంటున్నారు పరలోక రాజ్యంలో, అయ్యా మా యొక్క రక్తాన్ని వాళ్ళ కళ్ళ చూశారు. పునీతులు ప్రార్థిస్తున్నారు దేవుడి దగ్గర, దేవుడి బలిపీఠం కింద, అయ్యా ఇదిగో వారిని ఎప్పుడయ్యా నువ్వు శిక్షించేది అంటూ ఉన్నారు. ఎందుకు ఈ మాట ఎందుకన్నారు పునీతులు? వాళ్ళని శిక్షించమని ఎందుకన్నారు? వాళ్ళని చంపేయ్యా అని ఎందుకంటున్నారు? అయ్యో మిగతా బిడ్డల్ని చంపేస్తున్నారయ్యా, సత్యాన్ని బోధిస్తున్న బిడ్డల్ని చంపేస్తున్నారయ్యా అని ఆత్మలు మొరపెడుతున్నాయి. నువ్వు నేను నిద్రపోతుంటే. సాదా సీదరమైన ప్రార్థనలు కావవి పునీతుల ప్రార్థనలు. Don't take easily, don't take easy. ఈ లోకంలో మనం జీవిస్తున్న విధానం వేరు, పరలోక రాజ్యంలో ఉన్న వస్తువుల ఆలోచన వేరు. కాబట్టి దేవాదేవుడు మనకు చెప్తున్నాడు, ఆ బోధకులందరినీ వాళ్ళు చంపేశారు, అయిపోతూ ఉంది, అయిపోతూ ఉంది, అయిపోతూ ఉంది. కొత్త నిబంధనకు వచ్చాము. బప్తిజమ యోహాను గారు బోధించారు.
బప్తిజమ యోహాను కూడా చంపేశారు కదా తల నరికి. దాని తర్వాత తల్లి బోధిస్తూనే ఉంది. ఏసయ్య పుట్టక ముందు నుండి కూడా తన యొక్క జీవిత విధానము ద్వారా మన ప్రవర్తన ప్రపంచానికి ఒక ఆదర్శం. దేవుడి బిడ్డలమని ప్రేమ పంచడమే. మేలు చేయుట యందు విసుగు చెందరాదు. మరియ తల్లి ఎప్పుడూ కూడా మేలు చేయడానికి వెనక అంజ వెయ్యలేదు. అది సువార్త అంటే. ఏసయ్య చనిపోకముందే ఆ తల్లి ఏం ప్రకటించిందో అది సువార్త అంటే. ఇప్పటికీ అది కంటిన్యూ అవుతుంది. పౌలు గారికి ఉన్న జ్ఞానం చొప్పున చెప్పారు, పేతురు గారికి ఉన్న జ్ఞానం చొప్పున చెప్పారు, మరియ తల్లికి ఉన్న జ్ఞానం వీరందరికంటే ఎక్కువ జ్ఞానం. జ్ఞాన పాత్రం ఆ తల్లి పేరు. కాబట్టి బోధకురాలు అమ్మ మరియ తల్లి మొట్టమొదటి బోధకురాలు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎస్తేరు ఆనాడు ఏ విధంగా అయితే తన మామని తన యొక్క ఇజ్రాయెల్ ప్రజలను కాచి కాపాడడానికి రాజు దగ్గరికి వెళ్ళి మొరపెట్టలేదా? యూదితు ఒక రాజు యొక్క తలని నరికి యూదయ ప్రాంతాన్ని దేశమంతాన్ని కాపాడలేదా? ఈ తల్లి ప్రపంచాన్ని మొత్తం ఎలా కాపాడుతుంది? తన మధ్యస్థ ప్రార్థన ద్వారా. కాబట్టి ఆ తల్లిని మనం ఏం స్తుతించట్లేము, కానీ గొప్పతనం తెలుసుకోకపోతే నువ్వు నేను గొప్పతనంలో నడవలేము. కాబట్టి ఆ దేవాదేవుడు చెప్తున్నాడు ఈ 15వ వచనంలో, బోధకులు పంపబడినచో సందేశం ఎట్లు బోధింపబడును? లేఖనము చెప్పునట్లుగా సువార్తను ప్రకటించు వారి పాదములు ఎంత సుందరమైనవి. ఆనాడు ఎలిజబెత్తమ్మ ఇంటిలో పెట్టిన పాదాలు సుందరమైనవి. ఏసయ్య డైరెక్ట్గా గర్భం నుంచి వచ్చి పాదం పెట్టలే, అమ్మ మరియ తల్లి పాదాలు పెట్టింది. ఇప్పుడు నువ్వు నేను లేదంటే మనలో చాలామంది ఉన్నారండి దేవుడి యొక్క వాక్యం చెప్పేవాళ్ళు, లేదంటే విజ్ఞాపన ప్రార్థన చేసేవాళ్ళు. మనందరం కూడా దేవుడి యొక్క బిడ్డలమే, దేవుడి యొక్క సువార్థికులమే. అయితే మనమందరం కూడా ఎంతో కొంత మేలు చేయడానికి ఎవరో ఇంటికి వెళ్ళినప్పుడు మన ప్రార్థన ఇలా ఉందా? వాళ్ళు శుభములతో నింపబడునుగాక, వారు దీవించబడునుగాక, అయ్యా మోపేది నా పాదం కాదు నీ పాదమయ్యా అనే ప్రార్థన మనలో ఉందా? ఆ తల్లి చేసింది ఆ రోజు అదే. కాబట్టి మోపింది ఆ తల్లి అయినా వచ్చింది ఆ ఇంటికి దేవుడు. నువ్వు నేనే ప్రార్థన చేసి ఒకరింటికి పోతే దేవుడు నాకు ముందుగా వెళ్తాడు దూత. అవునా? మరి మరి తల్లికి ముందుగా ఎవరు వెళ్ళారు? దేవుడే తన నుండి వెళ్తున్నాడు కదా. అందుకే ఆ దేవాదేవుడు అమ్మ మరియతల్లి గురించి ఒక దగ్గర మాట్లాడాడు. చూద్దాం ఆ మాటలు కూడా. సువార్తను ప్రకటించు వారి పాదములు ఎంత సుందరమైనవి. సువార్తను బోధించు వారి పాదములు సుందరమైనవి, ధన్యమైనవి. నువ్వు నేను ఇంకెవరమైనా ప్రార్థించినా ఇంకేమైనా చేసినా కూడా మనకి ధన్యురాలనే పేరు లేదు. మేబీ ఉంటుందో లేదో కూడా, అది కళ కూడా అవుతుందో లేదో మనకి తెలియదు. దేవుడి యొక్క చిత్తం అయితే ఆ తల్లికి already it's a blessed, she blessed, ధన్యురాలు ఆల్రెడీ ఇచ్చేసాడు దేవుడు ట్యాగ్. ఇంకేం కావాలి? తర తర తరముల వారు, తర తర తరముల వారు, పరలోక భూలోక రాజ్ఞి అంటే సాతానికి కూడా అమ్మ మరియ తల్లి రాజ్ఞి, లూసిఫర్ గాడికి కూడా రాజ్ఞి అమ్మ మరియ తల్లి. కాబట్టి మనకి పరమగీతము 7వ అధ్యాయము 1వ వచనం చూడండి.
రాజకుమారి, పాదరక్షకులు తొడిగిన నీ పాదములు ఎంత సుందరముగా ఉన్నవి. ప్రియుడైన పరిశుద్ధాత్మదేవుడు లిఖించిన వాక్యం ఇది. రాజకుమారి అనగా రాజు ఎవరయ్యా? పరిశుద్ధమైన గ్రంథంలో రాజులకి రాజు, ప్రభులకి ప్రభు, Lord of Lords, King of Kings is a Jesus Christ. So Mother Mary is a queen of that king. మరియ తల్లి ఆ కుమారుని కనింది కాబట్టి రాజా కుమారి. రాజు ఎవరు? మొట్టమొదటిగా యేసు ప్రభువారు పుట్టకముందే మరియ తల్లికి ఈ పేరుందంటే పాత నిబంధనలో యావే ప్రభుకి ఆ తల్లి ముద్దు బిడ్డ అని అర్థము. కాబట్టి ఆ దేవాదేవుడు మనందరికీ చెప్తున్న మాట ఒకటే అండి. ఆ తల్లి పాదములు సుందరమైనవి, ధన్యమైనవి. ఆ రాజకుమారి, ఆ తల్లి పాదరక్షకులు తొడిగిన నీ పాదములు ఎంత సుందరముగా ఉన్నవి, ఎంత సుందరముగా ఉన్నవి. అందం అనేది తెల్లగుందా నల్లగుందా ఇలా కాదు, కానీ తన యొక్క జీవిత విధానము, తన యొక్క ప్రవర్తన, ఆ తల్లి యొక్క స్మెల్ అంటే ఆ యొక్క సువాసన భరితమైన జీవితము దేవుడి యొక్క సన్నిధిలోకి పైకెగస్తూ ఉంది ప్రార్థనలు. ఆ తల్లి పవిత్రతే, పరిశుద్ధతే దేవుడికి బలియాగం. అందుకే మన రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 1వ వచనంలో చూసినాం ఏమని? మీ యొక్క శరీరము దేవుడికి దివ్యమైన బలియాగము వలె ఉండాలి, అపవిత్రతకి చోటు ఇవ్వకూడదు అని దేవాతి దేవుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి ఆ తల్లి ఆల్రెడీ తన యొక్క జీవితాన్ని దేవాతి దేవుడికి సమర్పించేసింది కాబట్టి అందుకే తన యొక్క జీవితమే దివ్యమైన బలియాగము.